Ramayanam లో శక్తివంతమైన స్త్రీ పాత్రలున్నాయి. భారతంలో కన్నా శక్తివంతమైన స్త్రీ పాత్రలు మనకు Ramayanam లో కనిపిస్తాయి. అలాంటి పాత్రల్లో ముఖ్యమైనవి మండోదరి, Tara. వీరిద్దరూ పంచమహాకన్యలే. పంచమహాకన్యలు ఐదుగురు. ఈ ఐదుగురు ధైర్యవంతురాళ్లైన పతివ్రతలు. వారే అహల్య, మండోదరి, Tara, కుంతి, ద్రౌపది. కుంతిని తర్వాత చేర్చారు. అంతకుముందు సీతమ్మ వారు ఆ స్థానంలో ఉండేవారు. మొత్తానికి ఈ పంచమహాకన్యలు ధైర్యవంతులు. వీరంతా భర్తల ఎడబాటును చూసినవారే అయినా నిబ్బరంగా నిలబడిన స్త్రీ శక్తి స్వరూపాలు. ఈ ఐదుగురిలో Tara ప్రత్యేకమైన లక్షణాలు కలిగిన స్త్రీ. తన భావాలను Ramayanam కాలంలోనే సూటిగా చెప్పగలిగిన ధైర్యశాలి. Tara కిష్కిందను పాలించిన వానర వీరుడు Vaali భార్య. Ramayanam ప్రకారం వానర రాజవైద్యుడైన సుషేణుడి కూతురు Tara. చందమామ లాంటి ముఖవర్చస్సు ఉన్న సుందరమైన స్త్రీగా ఆమెను వర్ణిస్తారు. వాలిని Tara ఇష్టపడి పెళ్లి చేసుకుంది. భర్త కంటే మేధస్సులో చాలా తెలివైనది Tara. వాలికి మంత్రిలా సలహాలు ఇచ్చేది Tara. తారను Vaali కూడా అంతే ప్రేమతో చూశాడు. వారిద్దరికీ పుట్టిన వానర వీరుడు అంగదుడు. Ramayanam లో Tara ప్రస్తావన Vaali సుగ్రీవుల యుద్ధం సమయంలో కనిపిస్తుంది. అప్పుడు వాలికి Tara చేసిన హితబోధ చాలా ప్రఖ్యాతి చెందింది. ఆ సమయంలో Tara ఎంత మేధావో అర్థమవుతుంది. సుగ్రీవుడిని రాజ్యం నుంచి Vaali తరిమేశాడు. అప్పుడు రాముడి సహకారంతో వాలిని సంహరించేందుకు సుగ్రీవుడు మళ్ళీ యుద్ధానికి వచ్చాడు. Vaali కోపంతో ఈసారి సుగ్రీవుడిని సంహరించేందుకు యుద్ధానికి సిద్ధమయ్యాడు. అప్పుడే Tara వాలిని ఆపింది. తిన్న దెబ్బల నొప్పి తగ్గకముందే సుగ్రీవుడు మళ్ళీ వచ్చాడంటే ఏదో పన్నాగం ఉందని Tara ఊహించింది. అదే విషయాన్ని వాలికి చెప్పింది. పైగా Tara చారులను నియమించి ఎప్పటికప్పుడు సుగ్రీవుడి విషయాలు తెలుసుకుంది. Tara వాలిని అంతఃపురంలోకి పిలిచి విషయాలు చెప్పింది. నాథ, నీ కోపాన్ని తగ్గించుకో. నీతో దెబ్బలు తిని పారిపోయి సుగ్రీవుడు ఇంత విశ్వాసంతో మళ్ళీ వచ్చాడంటే ఆలోచించు. సుగ్రీవుడు చాలా తెలివైనవాడు. తన వైపు ఏదో బలం లేనిదే ఎందుకు వస్తాడో ఆలోచించు అని చెప్పింది. అంతేకాదు, మహావీరుడైన రాముడి సహకారం సుగ్రీవుడికి లభించింది అని చెప్పింది. అన్నదమ్ములందరూ పాటించాల్సిన మంచి మాటలు కూడా చెప్పింది. సుగ్రీవుడిని చేరదీసి ఆయనకు యువరాజు పట్టాభిషేకం చేయమని చెప్పింది. సుగ్రీవుడి వంటి తమ్ముడు దొరకడని కూడా చెప్పి చూసింది. ఇన్ని మంచి మాటలు చెప్పినా Vaali వినలేదు. యుద్ధానికే వెళ్ళాడు. Tara హితబోధను మెచ్చుకున్నాడు. అయినా రాముడికి వాలికి శత్రుత్వం లేదు కనుక రాఘవుడు తననేం చేయడని అనుకున్నాడు. అలా యుద్ధానికి Vaali వెళ్ళాక Tara మనసు అల్లకల్లోలం అయింది. కాసేపటికి Vaali చావు బతుకుల్లో ఉన్నాడని, రామబాణంతో కొన ఊపిరితో కొట్టుకుంటున్నాడన్న వార్త తారకు చేరింది. రాముడి సహాయంతో సుగ్రీవుడు రాజ్యాన్ని ఆక్రమిస్తాడని అందరూ భయపడ్డారు. ధైర్యంగా భర్త కొన ఊపిరితో కొట్టుకుంటున్న ప్రదేశానికి వెళ్ళింది Tara.
అటుపక్క సుగ్రీవుడు, ఇటు రాముడు. రాముడు కూడా ఆ సమయంలో Tara ముఖంలోకి చూడలేకపోయాడు. Vaali పక్కనే అంగదుడు ఏడుస్తున్నాడు. Vaali చేసిన తప్పులను Tara గుర్తు చేసుకుంది. సుగ్రీవుడు బతికి ఉండగానే అతని భార్య రుమను చెరపట్టి తన భార్యగా చేసుకున్నాడు Vaali. ఆ పాపానికి ప్రతిఫలమే ఈ మరణమని బాధపడింది Tara. Vaali మరణంతో Tara ఆత్మహత్యకు ప్రయత్నించింది. రాముడి దగ్గరకు వెళ్ళి తనను చంపేయమంది. కానీ హనుమంతుడు ఆమెను ఆపాడు. అంగదుడు యువరాజు అవుతాడని చెప్పి ఆమెకు బతుకు మీద ఆశ కల్పించాడు. అంతటి ఆవేశంలోనూ Tara రాముడిని ఒక్క మాట కూడా అనలేదు. మరిది సుగ్రీవుడిని కూడా ఏమీ అనలేదు. ధైర్యంగా భవిష్యత్తు గురించి ఆలోచించింది Tara. వాలికి అంత్యక్రియలు జరిగాయి. సుగ్రీవుడు పట్టాభిషిక్తుడయ్యాడు. అంగదుడికి యువరాజు పట్టాభిషేకం చేశాడు సుగ్రీవుడు. వానర సాంప్రదాయం ప్రకారం అన్న చనిపోతే మరిది అన్న భార్యను పెళ్లి చేసుకోవచ్చు. ఆ సంప్రదాయం ప్రకారం Tara సుగ్రీవుడిని వివాహం చేసుకుంది. వాలిని ఎంతో ప్రేమించిన Tara సుగ్రీవుడి భార్యగా ఉండేందుకు చాలా కాలం ఎంతో మనోవ్యధను అనుభవించింది. కానీ రాజ్యం బాగుండాలంటే సుగ్రీవుడు బాగుండాలి. నెమ్మదిగా సుగ్రీవుడి భార్యగా ఆయన సూచనలు ఇచ్చే మంత్రిగా Tara అద్భుత పాత్రను పోషించింది. Tara రుమ సేవల్లో సుగ్రీవుడు ఈ లోకాన్నే మర్చిపోయాడు. ఇచ్చిన మాట ప్రకారం Vaali మరణం తర్వాత సుగ్రీవుడు సీతను అన్వేషించేందుకు రాముడికి సహాయం చెయ్యాలి. కానీ ఎంతకాలం గడిచినా సుగ్రీవుడు రాముడి దగ్గరకు రాలేదు. ఇచ్చిన మాటను గుర్తు చేయమని రాముడు లక్ష్మణుడిని సుగ్రీవుడి దగ్గరకు పంపాడు. లక్ష్మణుడు కోపంతో ఊగిపోతూ సుగ్రీవుడి రాజ్యానికి వచ్చాడు. ధనుష్టంకారం చేశాడు. లక్ష్మణుడు వచ్చాడన్న వార్త తెలియగానే సుగ్రీవుడు భయపడ్డాడు. Tara దగ్గరికి పరిగెత్తాడు. ఈ సమస్యను పరిష్కరించే తెలివి Tara దగ్గరే ఉందని సుగ్రీవుడికి తెలుసు. అప్పుడు తారే లక్ష్మణ రాయబారాన్ని తెలివిగా చక్కపెట్టింది. నేరుగా అంతఃపురం నుంచే Tara లక్ష్మణుడి దగ్గరకు వచ్చింది. నిండైన ఆమె రూపాన్ని చూసి అంత కోపంతో వచ్చిన లక్ష్మణుడు కూడా శాంతించాడు. సుగ్రీవుడు మాట తప్పాడని తారకు చెప్పాడు. సుగ్రీవుడు అలాంటి వాడు కాడని Tara చెప్పింది. స్నేహానికి ప్రాణమిచ్చే వ్యక్తిత్వమని భర్తను వెనకేసుకొచ్చింది. రామ కార్యం కోసం వానరులందరినీ సుగ్రీవుడు సమీకరిస్తున్నాడని చెప్పింది. అదే సమయంలో వచ్చిన సుగ్రీవుడిని చూసి లక్ష్మణుడికి మళ్లీ కోపం వచ్చింది. నీ అన్నకు పట్టిన గతే నీకు పట్టాలా అని లక్ష్మణుడు అన్నాడు. ఆ మాటకు Tara ఊరుకోలేదు. నీకిది తగదు లక్ష్మణ అని Tara భర్త ముందు నిలిచింది. ఇవన్నీ లక్ష్మణుడి కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పినట్టే Ramayanam వివరించింది. అంటే ఆ రోజుల్లో ఒక స్త్రీ ఇంత ధైర్యంగా కార్యాన్ని చక్కపెట్టడం అరుదు. Tara అంతటి ధైర్యశాలి. అంతేకాదు, రావణుడి సైన్యం గురించి కూడా Tara చెప్పింది. అంటే శత్రు సైన్యం అంచనాలను కూడా చెప్పేంత యుద్ధ నిపుణురాలు Tara. రావణుడిని గెలవాలంటే ఎంత సైన్యం కావాలో, అందుకు ఎంత సమయం కావాలో లక్ష్మణుడికి వివరించింది Tara. ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా సమయం పడుతుందని ఒక మంత్రిలా సూటిగా చెప్పింది Tara.
ఇంత విన్న తర్వాత అంత కోపంతో వచ్చిన లక్ష్మణుడికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఆ సమయంలో Tara లేకపోతే లక్ష్మణుడు సుగ్రీవుల మధ్య చిన్నపాటి యుద్ధమే జరిగేది. Tara సయోధ్యతో సుగ్రీవుడిని ఆప్యాయంగా పలకరించాడు లక్ష్మణుడు. వాల్మీకి మహర్షి Tara పాత్రను అంత ఉన్నతంగా తీర్చిదిద్దాడు.